హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ అండి, ముఖ్యమైన వార్త, సంతోషంలో ఉద్యోగులు. పూర్తి సమాచారాన్ని అయితే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ముందుగా ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ అండి. యాభై ఎనిమిది ఏళ్ళ తర్వాత ఆ నిషేధాన్ని అయితే ఎత్తివేశారు ఎత్తివేశారంటూ వార్త అయితే రావడం జరిగింది. సో ప్రభుత్వం సర్వీసుల్లో కొనసాగుతున్న వ్యక్తులు ఆర్ఎస్ఎస్ కార్యకలాపాల్లో పాల్గొనకూడదు అంటూ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం విధించిన నిషేధాన్ని తాజాగా బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్ ఎత్తివేసింది. సో ఈ పరిణామంతో దాదాపుగా యాభై ఎనిమిది ఏండ్ల అనంతరం సంఘ్ సేవకులకు దూరమైన ప్రభుత్వం ఉద్యోగులకు బిగ్ రిలీఫ్ లభించినట్లయింది. ఈ మేరకు ట్విట్టర్ వేదికగా ఇవాళ Congress general secretary communications Jairam Ramesh ఈ విషయాన్ని బహిర్గతం చేశారు. కానీ నిషేధం ఎత్తివేతకు సంబంధించిన ఎలాంటి ఆర్డర్ కాపీని ఆయన జతపరచలేదు. కాగా గాంధీజీ హత్య అనంతరం ఫిబ్రవరి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో అప్పటి కేంద్ర హోంమంత్రి సర్దార్ పటేల్ ఆర్ఎస్ఎస్పై తాత్కాలికంగా ని నిషేధం అయితే విధించారు. అనంతరం జరిగిన స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆర్ఎస్ఎస్ నాగపూర్లో నాగ్పూర్లో అయితే జాతీయ పతాకాన్ని ఎగరవేయకుండా నిరసన అయితే తెలిపింది ఆర్ఎస్ఎస్. అనంతరం తదనంతరం పరిణామాలతో ఆర్ఎస్ఎస్ కార్యకలాపాల్లో పాల్గొనే ప్రభుత్వ ఉద్యోగులపై కూడా పంతొమ్మిది వందల అరవై ఆరులో నిషేధం అయితే విధించారు ఫ్రెండ్స్.